అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్రోమో చూస్తుంటారు కదా, Bharani గారు ఈ రీఎంట్రీ Bharani గారిని బాగా ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. ఒక ఆట, సో ఆటలో మళ్ళీ ప్రూవ్ చేసుకోవాలనో, మళ్ళీ ఒక అవకాశం వచ్చింది, మళ్ళీ కొత్తగా అడుగులు వేయాలని ఎంతో ఆశతో వచ్చిన Bharani గారికి ఒక టాస్క్ కొంత శరీరాన్ని ఇబ్బంది పెట్టింది, గాయాలకు గురి చేసింది, బంధాలని కదిలించింది. ఏదైనా ఇది మంచికే అనుకోవచ్చు ఆయనకి. ఆయన బాగా ఉన్నారని, ఆయన హౌస్లోకి రీ ఎంట్రీ అయ్యారని మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే అందుతూ ఉంది. బయట వైరల్ న్యూస్ కూడా చాలా వైరల్ అవుతుంది. సో రీ ఎంట్రీ కన్ఫర్మ్ అయినట్టేనా? వయా హాస్పిటల్ నుంచి, హాస్పిటల్లో నుంచి హౌస్లోకి రీ ఎంట్రీ అయ్యారా, మామూలుగా ఎంటర్ అయ్యారా? సో ఆయన రావాలనుకుంటున్నారా? సో హాట్స్టార్, disney హాట్స్టార్లో ఫ్యాన్ జోన్లో ఎవరికి ఎక్కువ ఓట్లు పడుతూ ఉన్నాయి? పక్కాగా అదరగొడుతున్నారనే చెప్పాలి Bharani ఫ్యాన్స్. Bharani ఉండాలనుకునే వారి సంఖ్య ఎక్కువగానే కనపడుతూనే ఉంది. మేబీ ఈ ప్రోమో కూడా ఆ సంఖ్యని ఇంకా ఎక్కువ పెంచే అవకాశం ఉంది. ఆయన ఆట లోపలికి రావటం మూలంగా ఎవరికి మంచి ఎవరికి చెడు అనేది పక్కన పెడితే, అది ఎవరికైనా సరే ఆ రీఎంట్రీ వల్ల వాళ్ళు పెట్టిన కొద్ది టాస్క్ ఏదైతే ఉందో ఆ టాస్క్ల వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. సో ఎవరికి అది వాళ్ళని అంటే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఎలాంటి చిన్న ఇబ్బంది కలగకుండా ఉండడమే మనందరికి కావాల్సిన పని. So by God grace so everything is fine. ఇంకా హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆయన ఆట తీరు ఎలా ఉంటుంది, ఆయనకి మంచి జరుగుతుందా, ఆయన వల్ల వేరే వాళ్ళ ఆట ఎలా మారుతుంది, మనకి బిగ్ బాస్ హౌస్ అన్నది, బిగ్ బాస్ బజ్ అన్నది, ఆ ఎంటర్టైన్మెంట్ షో అన్నది మనల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తుంది. సో శ్రీజ కూడా బాగా కష్టపడుతుంది, ఎందుకంటే ఫిజికల్ టాస్క్ అది, అందులో ఆ అమ్మాయి కూడా ఎక్కడా కూడా తగ్గకుండా సో వీరోచితంగా పోరాడుతూ ఉంది. సో ఎవరికో ఒకరికే ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి అది ఓట్లో, ఆ జనాల ఓట్లు జనాలకి ఆ ప్లేస్లో పెడతాం. వీళ్ళిద్దరినే సెలెక్ట్ చేయడం కూడా కారణం కూడా ఆ రోజు శ్రీజ కొద్దిగా ఎలిమినేషన్ అయిన విధానం కొంత మనకి నచ్చకపోవటం, ఆ అమ్మాయి మీద మొదటి 2-3 వారాలు నెగిటివ్ ఉన్నా కూడా తను వెళ్ళిన విధానం మాత్రం ఆడియన్స్ చాలా ఎక్కువగానే గట్టిగానే ఆ అమ్మాయి అది అన్ఫేర్ అన్నారు. అంటే ఆడియన్స్ యొక్క సైకాలజీ కూడా చాలా బాగుంటుందండి. మనకి నచ్చకపోతే నచ్చకపోతే అందాం, మనకు నచ్చలేదని చెప్తాం కూడా. వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మాట తీరు మనకి అర్థం కాకపోతే మనం మొహమాట లేకుండా చెప్తాం మనకి నచ్చలేదు. సో వాళ్ళ వల్ల అంటే వాళ్ళ వాయిస్ ఏదైతే తన వాయిస్ ఉందో అది కన్ఫర్మ్గా ఆడియన్స్కి నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకొచ్చింది. కానీ అదే వ్యక్తికి అన్యాయం జరిగితే అదే జనం నిలబడ్డారు, ప్రశ్నించారు, గొంతెత్తి అరిచారు, తను రీకాల్ చేశారు. సో అదే విధంగా బిగ్ బాస్ కూడా అవకాశం ఇచ్చాడు. తను మళ్ళీ హౌస్లోకి అడుగు పెడతాం. హౌస్లో కొంత ఆటను మార్చే క్రమంలో ఆమె చాలా ముందడుగు వేసిందని చెప్పాలి, కొంత అట్మాస్ఫియర్ని మార్చిందని చెప్పాలి, కొందరు ఆలోచనలకి బ్రేక్ అంటే ఆలోచన విధానానికి కొంత కొత్తగా ఒక వే చూపించింది అక్కడ. అలానే అందరిలో కూడా ఒక ఫ్రెష్నెస్ తీసుకొచ్చింది. సో ఏది ఏం జరుగుతుంది బయట, ఎలా ఆడాలి మనం, సో అది నెక్స్ట్ నుండి ఎలా ఉండబోవాలి, ఇలాంటి చాలా ప్రశ్నలకి ఆమె సమాధానం చెప్పింది. సో తను ఇంకా హౌస్లోకి అడుగు పెడుతుందా లేదా అన్నది ఆడియన్స్ చేతిలోనే పెట్టేశారు. ఏదేమైనా ఎవరో ఒకళ్ళే వెళ్ళాలి, వెళ్ళిన వాళ్ళు మంచోళ్ళను, వెళ్ళని వాళ్ళు వెళ్ళిన వాళ్ళకి సపోర్ట్ లేదనో కాదు, ఆడియన్స్ వాళ్ళు ఇద్దరిని కూడా యాక్సెప్ట్ చేశారనే చెప్పాలి. సో ఇక ఓటింగ్ ద్వారా మెజారిటీ పీపుల్ ఎంతమంది ఓట్లు వేస్తారో పక్కన పెడితే అది సెకండరీ ఇంకా. సో మొత్తానికి ఆ టాస్క్ బాగా వీరోచితంగానే పోరాడారు. డెమన్ తాట తీసి వదిలిపెట్టాడు. ఎక్కడా కూడా నిఖిల్ కానీ Bharani గారు కానీ ఇమ్ము కానీ తగ్గలేదు అసలు. ఆ క్రమంలోనే ఎక్కడో చోట నిజానికి స్విమ్మింగ్ పూల్లో పడ్డది డెమను. సో ఆ ఇద్దరిలో మరి ఈయన ఉన్నారా లేదా అన్నది మనకి చూపించలేదు, అంత క్లారిటీ లేదు. కానీ ఇంకో చోట ఎక్కడో చోట ఆయన గట్టిగానే దెబ్బ తగిలినట్టు కనపడుతుంది. సో హాస్పిటల్ తీసుకెళ్తాం, మళ్ళీ తిరిగి తీసుకొచ్చారన్న ఒక వార్త కూడా వైరల్ అవుతూ ఉంది మనకి. ఇంకా నెక్స్ట్ మధ్యలో చిన్న బ్రేక్ ఇస్తాడనమాట. అంటే మొదటి టాస్క్లో ఎవరు విన్ అయ్యారని సంచాలకుడి చేతిలో పెట్టినప్పుడు ముఖ్యంగా అక్కడ సుమన్ గారు కానీ అలానే కళ్యాణ్ కానీ, కళ్యాణ్ ఏమో టవర్ ఉన్నది ఆ బాక్స్లో లేకపోయినా ఎక్కువ టవర్ ఉందని, ఇక్కడేమో అసలు అది ఆ బాక్స్లోనే లేదు, బాక్స్లోనే కట్టాలి అని చెప్పేసి. కానీ గట్టిగా అరుస్తాడు సుమన్, చాలా గట్టిగా పోరాడతాడు, పాయింట్ టు పాయింట్ చాలా బాగా చెప్తాడు అనిపించింది నాకు. అంటే వీళ్ళందరూ అవతల వైపు స్టాండ్ తీసుకున్న అప్పటిదాకా మాధురి గారు కూడా Bharani గారి గురించే స్టాండ్ తీసుకుంటారు. ఎందుకంటే మెజారిటీ పీపుల్ అందరూ సీజా వైపే ఉన్నారు, హేమాహేమీలు అందరూ సీజా వైపే మిగిలారు. అక్కడ మిగిలింది ఎవరయ్యా అంటే Tanuja, దివ్య, Bharani, సారీ సుమను, వీళ్ళు మాత్రమే మిగిలారు. అక్కడ మాధురి గారు Tanuja కి సపోర్ట్ చేస్తూ కూడా Bharani తరపున మాట్లాడారు. కానీ చిట్ట చివరికి ఎంత గట్టిగా వాదించినా కూడా కళ్యాణ్ కానీ వాళ్ళు కానీ సో టవర్ ఎక్కువగా ఉంది బాక్స్లో లేకపోయినా మీది కూడా ఎక్కువ లేదని ఒక పాయింట్ హైలైట్ చేశారే తప్ప సుమన్ గారు కూడా చాలా నీట్గా మాట్లాడతారు, మీతో పోల్చుకుంటే బాక్స్లో ఉంది అని. కానీ టవర్ ఎంత ఎత్తు ఉందని కానీ కాంటెక్స్ట్లో చూస్తే వాళ్ళిద్దరు నిర్ణయం తీసుకోలేకపోతారు. ఆ టైంలో పెట్టాల్సిన చిచ్చు పెట్టాడు, మంచి జలకిచ్చాడు బిగ్ బాస్. మీరు నిర్ణయించుకోండి సంచాలకుడు ఎవరు కావాలి అని. అక్కడ చాలా ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు, మొహమాటం లేకుండా అన్న పాయింట్లోనూ ఎక్కడో కొంత ఒక డిఫెన్స్లో పడవేసే విధంగా మంచి స్ట్రాటజీ తీసుకుంది శ్రీజ. అది మాధురి గారి పేరు చెప్పడం. ఇక మాధురికి వేరే దారి లేదు. శ్రీజ అంతటి అమ్మాయే నన్ను సెలెక్ట్ చేసుకుంది అంటే నేను చాలా ఫెయిర్గా ఉండాలి కదా, నా నిర్ణయం కరెక్ట్గా ఉండాలి కదా, నేను ఎలాంటి తప్పు చేయకూడదు కదా అని ఒక ఆలోచన ఉంటుంది. అలా అని ఇప్పుడు ఈ బంధం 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 అని చెప్పేసి ఏదైతే ఆ అమ్మాయి మన గురించి ఒక విషయం చెప్పిందో Tanuja చుట్టూ తిరుగుతున్నారని దానికి కూడా చెక్ పెట్టాలి. ఇప్పుడు నేను కనుక నిర్ణయం తీసుకుంటే మళ్ళీ Tanuja కు సపోర్ట్ చేసినట్టుగాను, సో Tanuja కు ఫేవరబుల్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలా అన్ని రకాల ప్రశ్నలకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలో నెట్టేసింది శ్రీజ మాధురి గారిని. ఇక మాధురికి ముందు నొయ్యి వెనక్కి పోయి ఇక వేరే దారే లేదు, క్లియర్గా ట్రాప్లో పడిపోయారని చెప్పాలి. సో ఒక పాయింట్ దొరికింది ఆమెకి, బాక్స్లోనే ఉండాలని నేను క్లియర్ చెప్పలేదు కాబట్టి మీరు ఎత్తుగా ఎవరిది ఉన్నారని అన్న పాయింట్ ఆఫ్లో చూసుకుంటే వాళ్ళదే ఎత్తుగా టవర్ ఉంది కాబట్టి అని చెప్పేసి చెప్పేసింది. సో ఇది మనకి జరిగిన అక్కడ ఇష్యూ. సో తర్వాత కొద్దిగా సెకండ్ టాస్క్లో బాగా ఇబ్బంది పడటం, సో ఆయన దెబ్బ తగలటం, ఆయన రూమ్కి తీసుకెళ్తాం. మీరు అబ్జర్వ్ చేస్తే తోడుగా ప్రోమో ఎడిటరు ఆ దివ్యాన్ని చూపిస్తారు. ఆ తగిలినప్పుడు దాన్ని కన్సర్న్ తీసుకోవడం కానీ, తన రూమ్లోకి తీసుకెళ్ళటం కానీ, అక్కడ నుంచి లోపలికి వెళ్తాం కానీ, తర్వాత లాస్ట్లో ఇద్దరిని చూపిస్తారు. ఎవరెవరిని? Tanuja ని, అట్లానే ఇటు పక్క దివ్యాని. సో ఎనీహౌ అండి, మనం ఎన్ని మాట్లాడుకున్నా వీళ్ళిద్దరేనే కాదు, ఆ హౌస్లో ఏ బంధమైనా సరే అది ఫస్ట్లో చిన్న కంటెంట్గా స్టార్ట్ అయినా వాళ్ళకి తెలియకుండానే ఒక మంచి ఎమోషనల్ కనెక్షన్ ఉంటుంది అక్కడ. మనుషులం మనం బతుకుతుంది అడవిలో కాదు, సమాజంలో, అందులో కూడా మన అనుకునే వాళ్ళకి దూరంగా. కాబట్టి అక్కడ మనం సంతోషం వచ్చినప్పుడు పంచుకోవడానికి ఒకళ్ళు కావాలి, మనం బాధపడ్డప్పుడు నేను ఉన్నానని ఒక తోడు కావాలి. సో మనం బాగా విపరీతమైన కన్నీరు అంటే మనకు తట్టుకోలేని బాధలో ఇదిలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు కన్ఫర్మ్గా ఓదార్చే ఒక చెయ్యి కావాలి. సో అది కన్ఫర్మ్గా వాళ్ళు తెలియకుండానే కొన్ని ఎమోషన్స్ అనేవి వాళ్ళతో కనెక్ట్ అవుతుంటాయి. అది వాళ్ళకి, అది మనుషులం అందరికీ సహజం అది. కానీ మనం ఏంటంటే ఆటపరంగా చూస్తాం కాబట్టి అది ఆటలో ఒక స్ట్రాటజీ గాను, బంధాలని ఈ సీజన్లో ఆ బంధానికి ఒక విలువ లేకుండా చేశారనిపించింది అనమాట. అది బిగ్ బాస్ చేసిన తప్పు ఉంది, వాళ్ళు చేసిన కొంత తప్పు ఉంది, ఆడియన్స్ మనం కూడా చేసిన ఒక తప్పు ఉంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో, ఈ రీఎంట్రీ ఎలాంటి మలుపులు తీసుకోబోతుందో. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.